ఇప్పుడు బీజేపీ సమదూరానికి వచ్చిందని ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నారు. సమదూరం పాటించాలి ఈ రెండు శిబిరాల మధ్య, వైసీపీ టీడీపీ మనకెందుకు అని ఒక లైన్ తీసుకుంటున్నారు నెమ్మదిగా అని, దానికోసమే సమయం తీసుకుంటున్నారని. టీడీపీతో సమదూరం అన్న తర్వాత జనసేన ఏమవుతుంది? ఇప్పుడు జనసేనకు ఒక ఉదాహరణకు బీజేపీ పిలిచి మీరు తేల్చుకోండి, మాతో ఉంటారు, వాళ్ళతోనే ఉండదలుచుకుంటే మీరు వెళ్ళిపోండి, మాకు ఇంక కుదరదని చెప్పారనుకోండి, ఎవరిని వదులుకోవడానికి సిద్ధపడతాడు పవన్ కళ్యాణ్?
హ్మ్. ఆ పరిస్థితి ఉంటుందంటారా ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో?
అంటున్నా నేను. ఒక తేలకపోతే వాళ్ళు సమదూరం అన్న తర్వాత ఇంక ఉండదు కదా.
అవును.
బట్ నిన్న కూడా పురంధేశ్వరి మాకు జనసేనతోనే ఉంది అని నిన్న కూడా చెప్పారు కానీ అక్కడ ఏమీ జనసేన వాళ్ళు లేరు, సీట్ల గురించి మాట్లాడింది కూడా ఏం లేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ బీజేపీ ఒక విధంగా ఉద్దేశపూర్వకంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యాన్ని చిందరవందర చేస్తుందని మీరు ఖచ్చితంగా చెప్పొచ్చు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఆలస్యం చేస్తున్నారు.
హ్మ్.
చివరి టర్మ్ తమ చేతిలో ముగ్గురి జుట్టు మా చేతిలో పెట్టుకోవాలి అనేది అంతా అయిన తర్వాత ఆఖరిలో చెప్తే ఇలాంటి ఒక షరతు పెట్టారనుకోండి.
హ్మ్.
విజయనగరం మేము విశాఖకు మోడీ వచ్చినప్పుడు పవన్కి ఆ విధమైన షరతు మెసేజ్ ఇచ్చారు. అందుకని ఆయన నాకు ఛాన్స్ ఇవ్వండి, మంచి రోజులు వస్తాయి, ఇట్లా తనను సెంటర్ చేసుకొని ఆయన మాట్లాడారు, మీకు గుర్తుండే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి అదే కార్డు ప్లే చేస్తే అప్పుడు మోదీ చెప్పింది ఇప్పుడు కూడా చెప్పారనుకోండి, టీడీపీ సంగతి మీకు ఎందుకండి, మీరు మనం చూసుకుందామని. కాదు నేను టీడీపీతోనే వెళ్తానంటే టీడీపీ నుంచి అంత clear signals, clear support, clear seats రావాలి కదా, అది రావట్లేదు కదా. సో పవన్కు కూడా లిమిట్స్ ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు బ్రాడ్గా ఒక హామీ ఇచ్చి ఇన్ని సీట్లు వస్తాయి, ఇట్లా వస్తాయి, నువ్వు ప్రొసీడ్ అవ్వు అని చెప్తే చంద్రబాబు అదొకటి, అది చెప్పట్లేదు కదా ఇక్కడ.
హ్మ్.
సో వాళ్ళకి అసంతృప్తి ఉంది, క్వశ్చన్ లేదు.
మ
అయితే వాళ్ళు అంటారు మావాడే దొరకట్లేదు చంద్రబాబుకు, అది కూడా ఒక ఎత్తుగడే.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి తేల్చకుండా చంద్రబాబును గెస్సింగ్ గేమ్లో పెట్టి మేము ప్లే చేస్తున్నాము బీజేపీతో. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశంతో జనసేన ఆడుకుంటుందా, జనసేన టీడీపీతో బీజేపీ ఆడుకుంటుందా, ఇదే ఇక్కడ క్వశ్చన్.
సార్, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు కూడా మోదీ గారి నుంచి గాని ఒక డైరెక్షన్ వస్తే కాదనలేని సిట్యుయేషన్.
అదే నేను అంటున్నా.
ఎందుకంటే చిరంజీవి గారికి కూడా ఇప్పుడు పద్మవిభూషణ్ అసలు సంబంధం లేని వ్యక్తికి, కాంగ్రెస్‌లో సెంట్రల్ మినిస్టర్ చేసిన ఆయనకి, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన ఆయనకి, రాజకీయాల్లో లేని ఆయనకి ప్రత్యేకంగా పిలిచి ఈరోజు అంత గౌరవం ఇచ్చారు అంటే ఇందులో కూడా ఏదో ఇన్‌సైడ్ ఉంటుంది కదా!
అదే అవును అవును, అందులో సమస్య ఉంది. ఇందాక నేను చెప్పా కదా, వీటిలో ఉండే పాలిటిక్స్, సినీ పాలిటిక్స్లో ఉండే వ్యవహారాలు కూడా ఉంటాయని. ఆయనకు అర్హత లేకపోతే ఆయన బాగా పెద్ద ఆయన, అది వేరే విషయం.
అవును.
కానీ పొలిటికల్ యాంగిల్ చూసినప్పుడు చిరంజీవి ముందు నుంచి బీజేపీతో ఉంటే మంచిదనే ఒపీనియన్లో ఉన్నారు.
అవును.
తను చేరొద్దు అనేది తప్ప he prefers BJP to Congress. ఒకటి ఆయన కాంగ్రెస్ను స్వయంగా చూశారు, రెండోది కాంగ్రెస్ అంతగా గెలిచే పరిస్థితి లేదనే అభిప్రాయం దేశంలో చాలామందికి ఉంది.
మొన్న అందుకనే అక్కడికి కూడా వెళ్ళారు కదా! హ్మ్.
కాబట్టి చిరంజీవికి మొగ్గు కూడా, చిరంజీవి ముందే ఆ ప్రశ్న ఉంచితే ఆయన మనం మోదీతో వెళ్దామని చెప్పే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే మొన్న అయోధ్య కూడా ఆయన ప్రత్యేకంగా వెళ్ళారు.
వెళ్ళారు, వాళ్ళతో కలిసి కనిపించినవి అవి ఉన్నాయి. చిరంజీవి ఏంటి లేదా రజనీకాంత్ ఏంటి అక్కడ కేరళలో
మోదీని ఎవరు వద్దనుకోవట్లేదు, స్టార్స్ ఎవరు కూడా మోదీని వద్దనుకోవట్లేదు.
వద్దంటే పవర్లోకి ఆయన వస్తారు, he is the star అని, real star of India, prime minister star ఆయన అనేది వీళ్ళ అంచనా.
అవును
మూడవది ఏదో ఒక సిద్ధాంతం లేదా లౌకికతత్వం లేదా సామ్యం, దీనికోసం ఇప్పుడు మనం పోరాడాలి అనేది కాదు కదా. రాజకీయాల్లో నడుస్తున్న దాన్ని బట్టి let we swim with the wind stream, ప్రవాహం అలా ఉంది, అటువంటిప్పుడు ఎందుకు అని. కాబట్టి చాలా చిక్కు ప్రశ్నలు ఉన్నాయి, పైకి కనపడనివి చాలా ఉన్నాయి. యా, ఇంకా మిగిలిన ఇప్పుడు ఈ క్రమంలోనే మీరు చాలాసార్లు చర్చించిన క్యాస్ట్ యాంగిల్, ఆ క్యాస్ట్ గ్రూప్స్ కూడా ప్రస్తుతానికి సైలెన్స్ పాటిస్తున్నాయి.
అవును,
అందరూ ఒక్కసారి సైలెంట్ అయ్యారంటే దాంట్లో ఏదో ఎత్తుగడ ఉందని మీరు భావించాలి కదా.
ఏదో తుఫాను వచ్చే ముందే ప్రశాంతత.
తుఫాన్ వచ్చే ముందు లేదా తుఫాన్ లాగా కనబడి ఆగిపోయి అంటే మళ్ళీ ఎప్పుడో విరుచుకుపడుతుంది అనమాట. సో ఒక రాజకీయ తుఫాను ఆంధ్రప్రదేశ్కు పొంచి ఉంది. ఆ తుఫాన్ ఏంటి, ఏ దిశలో ఎంత వేగంతో గాలులు వీస్తాయి, అలలు ఎంత ఎత్తున ఎగిరిపడతాయి అన్నది అయితే మనం చూడాల్సి ఉంటుంది. తుఫానుకు సిద్ధం కావడం చాలా మంచిది ఈ పార్టీలన్నీ కూడా.
సార్, చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే మీరన్నట్లుగా, మీరు అనుమానించినట్లుగా మోదీ గారు ఒకవేళ నీకెందుకయ్యా నిన్ను మేము ముందు పెట్టి నడిపిస్తాము, కంగారు పడకు, మనకి ఫ్యూచర్ ఉంది అని కానీ చెప్పి ఆయన్ని కానీ పక్కకి లాగితే చిరంజీవి గారికి సంబంధించి కూడా ఈయన సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ అంశంలో. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిది చిరంజీవిని ఇబ్బంది పెట్టింది ఈయన ఒకరు అని చెప్పి అప్పట్లో ప్రచారం ఉండే పరిస్థితి. అవన్నీ కూడా మనసులో ఉండి నీకు ఇదైతేనే సేఫ్ ఏమో ఫ్యూచరు అని చెప్పి చిరంజీవి గారు కూడా సలహా ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు మధ్యలో కొద్ది రోజులు కమ్యూనిస్టులతో తాత్కాలికంగా ఆయన ఏదో వాళ్ళ నాన్న కమ్యూనిస్టు అట్లాంటివి కొన్ని ఉండొచ్చు, ఎన్నికల్లో కూడా ట్రై చేద్దామని ఆయన చేస్తుండొచ్చు. ఆ దశ మినహాయిస్తే Pawan Kalyan is more close to BJP than TDP జాతీయ స్థాయిలో.
అవును
ఆయన థింకింగ్ కూడా మోర్ అటే ఉంటుంది, ఎక్కువ స్పిరిచువల్ దీని అంతటికి సంబంధించి. కాబట్టి అలా చూసినప్పుడు రెండోది టీడీపీ చంద్రబాబు ఎత్తులు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఇది కూడా పూర్తిగా దృష్టిలో ఉంటుంది. అందుకనే నేను అంటున్నా, నిజంగా తేల్చుకోవాల్సి వస్తే లేదా ఆఫర్ బాగా అట్రాక్టివ్గా వస్తే అట్లాంటి అట్రాక్టివ్ ఆఫర్ కోసం కూడా బార్గెయిన్ చేస్తున్నారేమో.
అవును
ఇప్పుడు ఇద్దరు కలిస్తే గోదావరి జిల్లాలో అయినా ఆయన సీటుకైతే ఏమి ఇబ్బంది ఉండదు కదా, మినిమం
అవును
అది ఉంటుంది కదా. బీజేపీ జనసేన కలిసిన గోదావరి జిల్లాల వరకు క్యాస్ట్ కాంబినేషన్ కూడా కలుస్తుంది.
ఉంటుందండి. అది టీడీపీ లేకుండా బీజేపీ జనసేన వెళ్ళినా గోదావరి జిల్లాల్లో వీళ్ళకి ప్లస్ అవుతుందా?
ఏది అంటే అక్కడ టీడీపీ సెకండ్, గోదావరి జిల్లాలో టీడీపీ సెకండ్, జనసేన ఫస్ట్ అనేది కదా ఇప్పటివరకు ఉన్న ఫిలాసఫీ. సో అదే వర్కౌట్ అవుతుంది కదా. బీజేపీ అది వరకు కాకినాడ సీటు గెలుచుకుంది కదా, I mean MP seat 2 సీట్లు వచ్చినట్టున్నాయి వాళ్ళకు.
అవును
అలాగే రాజమండ్రి నుంచి కూడా వాళ్ళ ఆ పార్టీ ఎమ్మెల్యే కూడా ఉన్నట్టున్నాడు ఇదివరకు. వాళ్ళకు ఉంది కొంచెం అక్కడ, లేదనేది కాదు. ఇద్దరు కలిస్తే ఒకటికొకటి తోడవుతుంది. పైగా ఈయన సనాతన ధర్మాన్ని కాపాడాలి అని పిఠాపురంలో చెప్పాడన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
అవును కరెక్ట్.
పీఠికాపురంలో సనాతన ధర్మ ప్రవక్తలాగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఇవన్నీ అనాలోచితంగా చేసినవి ఏం కాదు.
హ్మ్.
ఇంకోటి, వీలైనంత వరకు చంద్రబాబును, చంద్రశేఖరరావును, కేసీఆర్ను లేవకుండా చేస్తే మంచిది అనే ఒక ఇంటెన్షన్ మోదీకి పూర్తిగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్. అవును.
వాళ్ళిద్దరు ముఖ్య నాయకులు కాబట్టి.
వాళ్ళు ఇందులో ఎంటర్ అవ్వాలంటే వీళ్ళిద్దరూ ఇబ్బంది పెట్టాలి వీళ్ళు.
అంతే కదా, అంతే కదా. కాబట్టి ఇది జరుగుతుంది. ఇది ఎక్కడో ఒక చోట ఇది ఆ సుడిలో చిక్కుకుంది. చివరికి ఏం తెలుస్తుందో ఇంకొంచెం సమయం పడుతుంది. హడావుడి లేదు కదా వాళ్ళకేమి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుకున్న హడావుడి పవన్ కళ్యాణ్కి ఏమి ఉండదు.
అవును.
పవన్ ఎవరికి
లేకపోవడం ఏంటి సార్ అది అసలు? ఇది ఈయన ఎట్టి పరిస్థితుల్లో నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది కదా పవన్ కళ్యాణ్‌కి ఎప్పుడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ బేసిక్గా power star come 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 రాజకీయాలు. ఆయన వయస్సు కూడా age is on his side.
హ్మ్.
ఆయన గ్లామర్ ఇంకా ఉంది చాలా కాలం. ఇప్పుడు ఆయన ఏమి ఇదయ్యే పరిస్థితి కాదు. చంద్రబాబుకు ఇది లాస్ట్ ఛాన్స్. చంద్రబాబుకు లాస్ట్ ఛాన్స్ అంటే తెలుగుదేశానికి కూడా ఇది లాస్ట్ ఛాన్స్. అదే ఆయన ఒప్పుకుంటాడా లేదా? ఉదాహరణకు మొన్న ఒక చర్చ పెట్టారు కదా రిపబ్లిక్ టీవీకి, ఏదో ఎన్నికల్లో తప్పుకుంటానన్నాడని.
హ్మ్.
అదే నిజానికి పాత ఎప్పటిదో అది ఆ వీడియో, దాన్ని ఇప్పుడు ముందుకు తెచ్చారు.
హ్మ్.
దాన్ని ఎందుకు తేవడం? ఆయనే 2022లో కర్నూలు జిల్లా సభల్లో మాట్లాడుతూ ఇది నాకు లాస్ట్ ఛాన్స్ అన్నాడు.
లాస్ట్ ఎన్నికలు అన్నారు.
అన్న తర్వాత మళ్ళీ తప్పండి అంటే దాన్ని వెనక్కి తీసుకొని ఇంక మళ్ళీ ఇంతవరకు అనలేదు. కాబట్టి అదే ఆయన మనసులో నుంచి వచ్చిన మాట. చంద్రబాబుకి ఇది లాస్ట్ ఛాన్స్ అండి, పవన్ కళ్యాణ్కి ఇది ఫస్ట్ ఛాన్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ మీరు చూడండి. అండ్ బీజేపీకి డబుల్ ఛాన్స్, అంటే అటు చంద్రబాబు అయినా పర్లేదు, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా పర్లేదు.
హ్మ్. <laughs> హ్మ్.
కాబట్టి ఈ మూడు రకాల ఛాన్సుల మధ్య యుద్ధం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది రాజకీయాల్లో. వీళ్ళకి ఎవరికి పబ్లిక్ యాంగిల్ లేకపోతే రాష్ట్ర శ్రేయస్సు అదంతా తర్వాత కదా. ముందు వాళ్ళ పార్టీల కోణంలో చూసినప్పుడు జగన్ కు సెకండ్ ఛాన్స్,
హ్మ్. అదే జగన్‌కి.
జగన్ కు సెకండ్ ఛాన్స్. కాబట్టి వీటన్నిటిని లెక్కేసుకుంటూ పోతే అందరికంటే చిక్కులో ఉన్నది చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయనకు ముందు కేసు వచ్చింది,
అవును.
తర్వాత పవన్ కళ్యాణ్ కాపునాడు డైవర్షన్ వచ్చింది, ఆ తర్వాత బీజేపీ డిలేయింగ్ టాక్టిక్స్ వచ్చాయి. వీటన్నిటితో అటెన్షన్ పోయింది. ఆయన చాలా కష్టపడి మీడియాలో, సోషల్ మీడియాలో ఎంతమందినో పెట్టి ఎన్నెన్నో స్టోరీస్ పెట్టించి ఆఖరికి షర్మిల వచ్చినా కానీ షర్మిల రావడాన్ని కూడా పూర్తిగా ఎంజాయ్ చేయగలిగిన పరిస్థితిలో తెలుగుదేశం లేదు. షర్మిల వస్తూనే కాంగ్రెస్ పతాకము, బీజేపీ మాట వరుసకైనా చంద్రబాబు, పవన్, జగన్ అని ఇద్దరిని కలిపి అనడం. మొన్న పురంధేశ్వరి షర్మిలకు కూడా సమాధానం చెప్పారు ఆ సభలో.
అవును.
న్యాచురల్గా కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్ బీజేపీ క్లాష్ అవుతాయి కదా. ఇప్పుడు పాపం తెలుగుదేశం వాళ్ళు ఆమె పట్ల తమ మొగ్గును మాటల్లో కూడా చెప్పలేని పరిస్థితి. షర్మిల రావాలి రావాలి, జగన్ అటాక్ చేయాలి, చేశారు, చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళి కూడా ఆమె మోదీ కంటే జగన్ ఎక్కువ అటాక్ చేస్తున్నారు.
అవును. జగన్ అవును.
ఓకే, చేయొచ్చు రాజకీయాల్లో, కానీ తెలుగుదేశం తన సంఘీభావం ఏం చెప్పలేదు కదా.
హ్మ్. యెస్.
ఇప్పుడు డాక్టర్ సునీత వచ్చారు. మీరు సునీత విషయం కూడా తీసుకోవచ్చు.
అవును.
షర్మిల కంటే తీవ్రమైన ఆరోపణలు తీవ్ర భాషలో చేశారు ఆమె.
హ్మ్.
ఆమె పోటీ చేస్తారో వాళ్ళ అమ్మ.